భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని చేపట్టిన కళ్యాణదుర్గం నియోజకవర్గ బీజేపీ నాయకులు. కళ్యాణదుర్గం పట్టణంలోని స్థానిక టీ కూడలియందు అనంతపురం జిల్లా అధ్యక్షులు సందిరెడ్డి శ్రీనివాసులు ఆదేశాలతో అసెంబ్లీ కన్వీనర్ ముప్పూరి దేవరాజు, పట్టణ అధ్యక్షులు రామకృష్ణ ఆధ్వర్యంలో సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని చేపట్టారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బీజేపీ సభ్యత్వం చేసుకోవడం వల్ల ప్రజలకు ఎన్నో సంక్షేమ లాభాలు ఉన్నాయి అని, ఎటువంటి రుసుము ఇవ్వకుండా పూర్తి ఉచితంగా సభ్యత్వం చేసుకోవచ్చని, కేంద్రం నుంచి ఉచితంగా ఆయుష్మాన్ భారత్ కార్డు, జన్ధన్ ఖాతా, పీఎం స్వానిధి రుణాలు పొందవచ్చునని తెలిపారు. బలమైన భారత్, బలమైన సంస్థాగత నిర్మాణంగా బీజేపీ పార్టీ నిలుస్తోందని, విరివిగా ప్రతి ఒక్కరూ సభ్యత్వాన్ని స్వీకరించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ అసెంబ్లీ కన్వీనర్ ముప్పూరి దేవరాజు, పట్టణ అధ్యక్షులు రామకృష్ణ, బీజేపీ జిల్లా నాయకులు ఆదినారాయణ, బీజేపీ సీనియర్ నాయకులు సుబ్రహ్మణ్యం, మండల నాయకులు సుధాకర్, బీజేవైఎం సునీల్, నరసింహులు, వన్నూరు స్వామి, మహిళా నాయకులు కళ్యాణి తదితరులు పాల్గొన్నారు.
భారత్ మాతాకి జై. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం సెప్టెంబర్ ఒకటవ తారీఖు నుంచి భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. అందులో భాగంగా దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా, అసెంబ్లీల వ్యాప్తంగా సభ్యత్వ నమోదు కార్యక్రమాలు విరివిగా జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈరోజు కళ్యాణదుర్గం పట్టణంలోని టీ కూడలి నందు భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు ఇక్కడ టెంట్ వేసి భారతీయ సభ్య జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ దేశభక్తులు, జాతీయవాదులు, మోడీ అభిమానులు చాలామంది స్వచ్ఛందంగా ప్రజలు విరివిగా వచ్చి భారతీయ జనతా పార్టీ సభ్యత్వాన్ని స్వీకరిస్తున్నారు. భారతీయ జనతా పార్టీ సభ్యత్వాన్ని పొందడం వలన దేశంలో అనేక సంక్షేమ పథకాలు అమలు చేయడానికి వీలు కలుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మహిళలకు స్వానిధి పథకం, జన్ధన్ యోజన పథకం, ఆయుష్మాన్ భారత్ కార్డు పథకం, ఉచిత రేషన్ పథకం ఇవన్నీ కూడా భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ప్రభుత్వం అందిస్తూ ఉంది. అందువలన ప్రతి ఒక్కరూ భారతీయ జనతా పార్టీ సభ్యత్వం స్వీకరించి బలమైన భారత్, బలమైన బీజేపీకి భాగంలో నిర్మాణం కావాలని కోరుకుంటున్నాను. జై హింద్, జై భారత్.
బీజేపీ సభ్యత్వాన్ని.